రాఖీ రాబోతోంది అనగానే అన్న తమ్ముళ్లకు, అక్కా చెల్లెళ్లకు ఎంతో ఆనందకరమైన పండుగగా భావిస్తారు. అయితే రాఖీలు బంగారం లేదా వెండి రాఖీ కట్టాలి అనుకుంటే కనుక ముందుగా దారంతో చేసిన రాఖీ కట్టిన తర్వాతే లోహంతో తయారైన రాఖీ కట్టాలట. పైగా 95 సంవత్సరాల తర్వాత రాఖీ పండుగ మళ్ళీ అదే సమయం అదే నక్షత్రంలో జరుపుకుంటున్నాం. 1930లో శనివారం 9 ఆగస్టు రోజున ఈ పండుగను జరుపుకున్నారు. అదే రోజున ఈ యోగం కూడా ఉంది. ఇక RakshaBandhan నాడు రాఖీ కట్టడానికి శుభముహూర్తం ఇది అంటూ వైరల్ అవుతున్నాయి. పంచాంగం ప్రకారం పూర్ణిమ తిథి ఆగస్టు 8 శుక్రవారం మధ్యాహ్నం 1:45 ప్రారంభమై ఆగస్టు 9 శనివారం మధ్యాహ్నం 1:32 వరకు ఉంది. ఇక శనివారం మధ్యాహ్నం లోపు రాఖీ కట్టాలి. RakshaBandhan నాడు భద్రకాలాన్ని ప్రత్యేకించి పరిగణిస్తారు. ఈ ఏడాది భద్రకాలం ఆగస్టు 8 శుక్రవారం రాత్రికి భద్రకాలం ముగిసిపోతుంది. ఆగస్టు 9 శనివారం రోజుకి ఎలాంటి భద్రకాలం లేదు. వర్జ్యం, దుర్ముహూర్తం లేకుండా చూసుకొని రాఖీ కట్టేయచ్చు. ఇక ఆగస్టు 9 మధ్యాహ్నం 12 గంటల నుంచి 12:53 వరకు అభిజిత్ ముహూర్తంలో రాఖీ కడితే కనుక చాలా మంచిదట.